నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కొత్త ఎయిర్పోర్టు సరికొత్త చరిత్ర సృష్టించబోతూ ఉంది. వివరాల్లోకి వెళితే గల్ఫ్ దేశాల విమానయాన రంగంలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం సరికొత్త చరిత్ర సృష్టించబోతూ ఉంది. అత్యాధునిక సాంకేతికత, అద్భుతమైన నిర్మాణ శైలితో రూపుదిద్దుకుంటూ ఉన్న కొత్త టెర్మినల్ టూ ప్రపంచ స్థాయి ప్రమాణాలకు నిలువుటద్దంగా నిలుస్తూ ఉంది. ఈ కొత్త టెర్మినల్ అందుబాటులోకి వస్తే ప్రతి సంవత్సరం సుమారు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది ప్రయాణికులకు సేవలందించేందుకు వీలుగా ఉంటుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ భవనం వేల సంఖ్యలో సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేశారు. ఇది సొంతంగా విద్యుత్తును ఉత్పత్తి చేసుకుంటూ ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ టెర్మినళ్లలో ఒకటిగా నిలవనుంది. అరబ్ సంస్కృతిని ప్రతిబింబిస్తూ త్రిభుజాకారంలో నిర్మించిన ఈ కట్టడం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తూ ఉంది. ప్రయాణికుల కోసం విలాసవంతమైన లాంజ్లు, అంతర్జాతీయ స్థాయి షాపింగ్ మాల్స్లు మరియు వేగవంతమైన బ్యాగేజీ హ్యాండ్లింగ్ వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేశారు. మిగిలిన గల్ఫ్ దేశాల ఎయిర్పోర్ట్లకు గట్టి పోటీనిస్తూ కువైట్ ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ టెర్మినల్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే కువైట్ గ్లోబల్ ట్రాన్సిట్ హబ్గా మారుతుందని చెప్పి ఆర్థిక నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఇది కేవలం రవాణా సౌకర్యమే కాకుండా దేశాభివృద్ధికి మరియు ఉపాధి అవకాశాలకు పెద్ద పీట వేయనుంది. అత్యాధునిక వసతులతో మనం కూడుకుంటే కొత్త ఎయిర్పోర్టు ఈ సంవత్సరం డిసెంబర్ చివరి నాటికి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే గత ఏడు సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే కొత్త ఎయిర్పోర్ట్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ యొక్క ప్రాజెక్టు ప్రారంభించి ఏడు సంవత్సరాలు అవుతూ ఉన్నా సరే కానీ ఇంకా ఎందుకు పూర్తవడం లేదని చెప్పేసి కువైట్ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ యొక్క కొత్త ఎయిర్పోర్ట్ ప్రారంభమైతే కానీ కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు పెద్ద సంఖ్యలో అయితే ఉద్యోగాలు రానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.